దా మామ, నమస్తే దా.
నమస్తే, నమస్తే.
దా మామ, కూర్చో మామ.
ఏం మామలే మామ, మామ అనుకుంటా.
ఏమైంది మామ?
ఏమి కాదు.
మామ, ఏమైందా? చెప్పే.
వాడు మా అల్లుణ్ణి అంటే గబ్బు లేపుతున్నావు అని చెప్పి అంటున్నారు, చెప్తున్నారు. మళ్ళీ ఏం అర్థం కావడం లేదు. వాడిని తాపడము, నానా అలవాటు నేర్పించడం ఏమన్నా మంచిదేనా? నీ వయసుకి ఏమైనా తగునా ఇది?
గబ్బు లేపడమా?
ఆ, మళ్ళా?
నేను ఎప్పుడు తాపినాను మామ?
నీకే తెలియాలా?
ఏ, గబ్బు లేపినావు అంటే నేను ఏదో బురద పూసి గబ్బు లేపినట్లు కనపడుతుంది.
అవునబ్బా, వాడు వస్తున్నాడు నీ దగ్గరికి, నువ్వు తాపడము, ఏం తినిపించడము, డబ్బులు ఖర్చు పెట్టియడము, నానాగా అలవాటు చేపిస్తున్నావు అని చెప్పి నాకు తెలిసింది.
మామా.
నా చెవిలో పడింది.
ఓ మామా.
ఆ, చెప్పు.
ఇప్పుడు చెప్తా ఇను మామా. ఎప్పుడో ఒక రోజు ఆ చేను వదిలే కలిసినాడు నీ అల్లుడు తప్ప వేరే ఎప్పుడు కలవలేదు మామా.
మళ్ళా నాకు ఇది నా చెవిన పడిందయ్యా, చెప్పి ఇద్దరు ముగ్గురు చెప్పినారు.
లేదు మామా, నువ్వు ఏదో అబద్ధం చెప్తున్నావు మామా.
అబద్ధం ఏంటి చెప్తా నేను? నాకు అవసరమా అబద్ధం చెప్పేది?
లే మామా, నేను ఎప్పుడు తాపలేదు మామా.
మళ్ళీ ఏం చెప్పినావు, ఏం చేసినావు తాపకపోతే?
తాపలేదు మామ ఎప్పుడు. లేదు మామ, తప్పు మామ అట్లా అనుకోవడం.
అట్ట కాదు, నువ్వు అంటున్నావు మాట. వాడిని అడిగితే ఏమి వాడు సరిగ్గా పలకడంలే. వేరే వాళ్ళు ఏమంటున్నారు, సీనుగాడు తాపుతున్నాడు తోలుకుపోయి దినాన్ని అల్లుడిని గబ్బు లేపి వాడు సీనుగాడే చూడు అంటున్నారు.
కాదు మామా, ఊర్లో నేను ఒక్కనే సీనే మామా. ఏం మామా నువ్వు కూడా అట్లా మాట్లాడతావు మామా?
ఏం చెప్పాలా?
ఏం మామా, మరి కొంచెం అర్థం లేకుండా మాట్లాడొద్దు మామా.
అర్థంలే పర్థంలే చెప్పినారు, నేను నమ్మాలా, వినాల్సిందే?
ఏం మామా?
ఏమో బాని.
పెద్దోడు అని మర్యాద ఇచ్చి అట్లే ఎట్లా మాట్లాడతావు?
మర్యాద ఏం మర్యాద? నువ్వు ఇచ్చే మర్యాద నాకు మర్యాద.
ఊర్లో నేను ఒక్కనే సీన్ మామ, వాళ్ళందరూ లేరా మామ అందరూ?
అవసరం లేదు నాకు. ఎవరు నీ పేరే చెప్పినారు.
వడ్డీ చెప్తారు మామ అట.
ఆ సీనుగాడే తొలకపోతున్నాడు.
నేను మా మామ ఏం మర్యాద ఇస్తే అట్లా మాట్లాడతాను, తప్పు కదా మామ.
కాదు, కాదు. ఎప్పుడు సీనుగాని అంటూ ఉంటాడు. సీనుగాని ముడ్డంటేనే ఉంటాడు.
కాదు మామ, కాదు. ఆ పల్లెటూరు సీను గాడు అని అన్నారా నీతో? అట్లా అన్నా కదా, ఎవడు సీను గాడు అనే కదా అనేది.
సీను అంటే నువ్వు తప్ప మాకు ఎవరు
అంటే నువ్వు అట్లా ఇట్లా అంటారు మామ.
పాతోడు నువ్వు.
నా పేరు కేరే చెప్తారు మామ, పల్లెటూరు సీను గాడు, పల్లెటూరు సీను గాడు అంటారు అందరూ.
నీ ఇష్టం చూడు. అయ్యా, నీ ఇష్టం చూడు, మంచి పద్ధతి కాదు ఇది.
నువ్వు అట్లా అనకూడదు మామ.
ఖర్చు పెట్టియాకు, వాని పిల్లలు ఉండరు.
తాపలేదు మామ.
వాని పిల్లలు పెండ్లాం ఉండరు అయ్యా, ఆగం చేయకయ్యా.
మామ, నువ్వు చెప్పిన నాకు నచ్చలేదు మామ. నువ్వు
ఇష్టం చూడబ్బంగా, మర్యాద చెప్తున్నా నీకు. నాయన్లు తాగుబోతు నాయన్లు ఎప్పుడు తాగుబోతు మాటలు ఇట్లాంటివి ఉంటాయి నీ ఎండ దగ్గర. ఏమి సరే సరే, వాడిని పోయి మా వాడిని అడిగితే అన్నీ బయటకు వస్తాయిలే, ఒకటి ఒకటి అన్నీ బయటకు వస్తాయి. వాడినే పోయి అడుగుతా ఇంటికాడ పోయి, ఊరికే కాదు. ఏయ్! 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 లేయ్, బండ గడ్డం పన్నావు. కొంచెం బుద్ధిలే, కడుపుకు అన్నం తిన్నావా తిన్నావు? పెళ్ళాం పక్క, పిల్లల పక్క గోలాడుతున్నారు. ఉద్దరా తినేవాడు, దినాన్ని నీ వాడు, వాడు సీనుగాడు. వానికి పనిలే, ముడేసే పనిలే, పెరిగేదిలే. నీకు ఇదే పనే. ఆ? వాడు చెడదెంగుతున్నాడు, వాడిని దొరకపోయి. దినాన్ని దొరకపోయి తాపేసేది, పంపించేది ఏమి? ఇది చేస్తున్నాడు. లేరా, లేయ్. ఏయ్, లేరా, లేయ్. లేరా, లేయ్. కాదురా, ఎట్లా తాగుతున్నావు నువ్వు?
ఆ? నీ పెళ్ళాం కనపడదా? పిల్లలు కనపడరా నీకు?
ఏ, ఎవడాను?
మళ్ళా ఎవరు అంటావు? కళ్ళు కనపడుతుందే, కనపడవా? మకం కడుకోవా పోయి. తాగినా గుద్దవ తాగినా పడుకోండవు.
ఏమమ్మా?
పెళ్ళాం తిన్నదా లేదా?
అరుస్తున్నావు?
పిల్లలు తిన్నారా లేదా? ఇంకా?
ఏం ఏమమ్మా అరుస్తున్నావు?
నువ్వు తింటే నువ్వు తాగితే అయిపోయినా? కాదురా, దినం డబ్బులు ఎక్కడ నుండి వస్తాయిరా నీకు?
ఎక్కడి పైవాడు ఇస్తున్నాడు.
ఆ? ఆ? ఎవరు ఇస్తారు పైవాడు?
అయినా
కష్టపడి పని చేస్తే తెలుస్తుందిరా నీకు.
ఆ, చేసినాంలే.
వాడు సీన్ గాని దగ్గరికి ఏం పని నీకు?
సీన్గాడా వాడెవడు?
ఎవడు నీదా? వాడు గుద్దెంట పోతాడు, వాడు ఇట్ట వస్తే ఇట్ట వాడు ఎంట పోతే చూసుకొని.
ఏ, నేనెప్పుడు పోలేదబ్బా అతని గుద్ద.
ఏం మాట్లాడతావు?
లేదు, లేదు.
వాడు ఇట్ట వస్తే ఇట్లా చిన్నగా వచ్చి సైగ చేసుకుంటాడు. చిన్నగా నువ్వు ఆ టవల్ వేసుకునేది పోయేది.
ఆహాహా, లేదు, లేదు. యా సీన్ లేదు, గీన్ లేదు.
బుద్ధి ఉందా? బుద్ధి లేదు. నువ్వు ఈ నాటకాలు ఆడాకురా, ఈ నాటకాలు ఆడాకు. నువ్వు ఊరంతా అప్పులు చేసినావంట.
ఆ, యాడ లేదురా.
ఆ, సందు పోతే ఎవడోడు నా చెవిలో వేస్తున్నాడు.
అబ్బా, ఎవడో చెప్పినది?
నువ్వు వల్ల మాట్లాడకు. నీ పెండ్లం ఏం కావాలా? నీ పిల్లలు ఏం కావాలా? వాళ్ళ కడుపుకి ఏం తినాలరా వాళ్ళు? ఏం తినవాలరా?
అయ్యో దేవుడా, నువ్వు చెప్పేది తలకెక్కడం.
ఏం తలకెక్కదు నీకు? తాగకుండా ఉండరా. తాగకుండా ఉంటే నీకు అన్నీ ఎక్కుతాయి.
ఏం చేయమంటావు మామ? నీ పిల్ల అట్లా చేస్తుంటే నన్ను ఏం చేయమంటావు?
వాళ్ళు సావాలన్నారా?
ఏమి?
ఆ? పిల్లలు ఏమన్నా చేసుకొని సావండిరా.
ఏ వాళ్ళకి వాళ్ళకి తిండి పెట్టడం లేదా నేను?
తిండి పెడితే వాళ్ళు ఎందుకు ఇది చేస్తారు? నువ్వెందుకు కష్టం చేయకుండా ఇది చేయకుండా ఉండవు నువ్వు?
కష్టము నీ పిల్ల చేసి నేను చేస్తే ఎట్లనే?
ఏమో, నీ ఇష్టం నేనా, ఇట్టయితే మాకు సరిపోదు.
ఇది ఏమైంది మామ?
నీ భార్యని పిల్లని తోలుకొని పోతాను నేను ఇంటికి.
ఏ, నా భార్య పిల్లల్ని తోలకపోతావా?
తోలుకపోయి నా పిల్లని బిడ్డ నా పిల్ల మనవల్ని నేను సాక్కుంటా.
ఏ, వద్దు మామ, నాకు తిండి ఎవడు పెడతాడు?
నీ భూ వద్దు, నీ బట్టలు వద్దు, నీ ఇల్లు వద్దు.
నాకు స్నానం ఎవరు చేపిస్తారు?
ఏమి?
యావద్దు పో.
ఎవరా నీకు చెప్పేలా?
నేను తాగను పో, పో, పో.
నాకు తెలుసు నీ ఇష్టం.
ఆ, తాగను పో.
నేను ఇంకా నీకు ఆఖరి మాట చెప్పేది.
ఆ, సరే పో.
వాళ్ళని తీసుకుపోతే చూడు ఖచ్చితంగా పొద్దునే.
సరే, సరే, పా, పా, పా.
సరే, పోయేస్తాలే.
ఏ, పా నువ్వు పా. ఏ, మంచి నిద్ర. అయ్యో, ఈ నమ్మ ఈ ముసలోడు వచ్చి నన్ను పూర్తి గబ్బులే పెట్టా. ఒక నైట్ పూర్తిగా దిగిపోయా. మళ్ళీ ఏడ వైన్ షాప్కి వెళ్ళి కొన్ని కొన్ని తాగి మళ్ళా ఏడ మత్తుల జర్రా. ఈ ముసలోడు ఇద్దరు ఎక్కడ.
కాదురా.
ఏ మామ, ఏమి నువ్వు తాగినావు?
ఏయ్, ఏంరా?
ఏమైంది మామ?
వానికి తాపి నాశనం చేసినావు, 1,00,000 రూపాయలు.
ఎవడు మామ వాడు?
అప్పు చేపించినావురా వానికి.
ఆ? 1,00,000 రూపాయలు?
నా ఆయనకు 1,00,000 రూపాయలు అప్పు చేపించినావు తాగి.
ఏ మామ, నేనేం చెప్పలేదు.
తాపిచ్చి ఖర్చు పెట్టించిన.
ఏ, లేదు, లేదు మామ, అంతా అబద్ధమే మామ. అబద్ధం, అబద్ధం.
అబద్ధం చెప్పాకురా.
లేదు మామ, నేను ఎప్పుడు అబద్ధం చెప్పను.
అందుకే నేను కూడా ఏమి?
కాదు మామ.
ఆ, చెప్పు.
ఆ రోజు ఏం చెప్తే నీకు?
ఆ.
నీ అల్లుడు ఎవరో నాకు తెలియదు, నీ అల్లుడిని నేను చూడలేదు.
ఆవ్.
చూడలేదు, అంతే.
అంతేనా?
అంతే, అంతే మామ, అంతే.
మళ్ళా? అందరు ఊరంతా కోడే కూర్చున్నారు.
కాదే మామ.
ఆ.
ఊరంతా మంచోడు మంచి, నువ్వు తాగినావు కదా.
అవురా, నా ఇష్టం రా, నా బాధ నాకుందిరా.
ఏ మామ, ఇది చాలా తప్పే.
అల్లుడు లక్షలు అప్పు చేసినాడు.
మామో, నీ అల్లుడిని చూడలేదు, నిన్ను చూడలేదు.
పెండ్లాం పెండ్లాం
నా మాట అర్థం చేసుకో మామ, నేను పోతున్నానే ఇంక మామ, నేను తట్టుకోలేను మామ, నీ బాధ. నీ బాధ తట్టుకోలేను.
పా, వెళ్ళిపోరా, వెళ్ళిపో, వెళ్ళిపోరా.
ఏయ్. ఓయ్. ఏ లే, లే.
ఎవరు?
ఏ లే అంటే లే.
ఎవరే?
ఏ లే.
మా దేవుడా.
కాదు. ఏంది మీ మామ ఎంత నా మీద నా ఎమ్మడి పడినాడు?
ఎవరే? ఆ, ఆ.
నా ఎమ్మడి పడినాడు మీ మామ.
ఏమన్నాడు?
నేను దాపుతున్నా నీకు, నేను దాపుతున్నా, నేను దాపుతున్నా అని పోతాం ఊరు మందికి అలా చెప్పుకుంటున్నాడు.
అయ్యో, అతనికి పిచ్చిలే ఏం.
ఆ? లే, నీకేదో అప్పిప్పించినట్లు, నిన్ను గబ్బు లేపినట్లు.
అబ్బా. ఓసిని దేవుడా.
ఏ మరి ఇట్లా ఉండకూడదు కదా మీ మామ.
ఏ లే, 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 అలాంటిది ఏం లేదులే. వాడు ఓ పిచ్చి పిచ్చి చేస్తుంటాడు ఊకే మాటలు అదంది తిక్కలోడులే, నువ్వేం ఇది కావద్దు.
ఆ, ఏందంతా అది? చేతే మరి అట్లా అదంతా.
ఆ,
ఏ,
ఏయ్,
ఏడని, ఆ, రేయ్.
అదే వచ్చే చూడు మీ మామ.
ఏరా?
మీ మామ వచ్చే చూడు.
ఆ?
ఆ, ఏ ఫుల్ తినట్టున్నాడు.
తాగినారా?
ఆ,
ఓ దేవుడా.
నువ్వు తాగలేదా?
ఏ, ఆ, ఏ మామ నువ్వు కూడా తాగినావు కదనే.
నువ్వు తాగినావు కదా ఇంత. అవురా, తాగినారా?
ఆ,
ఎట్లా ఉంటుందో తాగుదామని తాగినారా, బాగుందిరా.
ఆ,
చూడు తాగొచ్చి నన్ను తిడుతుంటాడు మీ మామ.
రే రే సీను,
ఆ,
ఆ, చెప్పు మామ.
ఈ రోజు నుండి ఈ క్షణం నుండి
ఆ, ఆ,
ఆ, ఆ,
వాణ్ణి ఫుల్గా తాపించాల.
ఆ.
ఆ,
ఎవరిని మామ?
వానికే, నా అల్లునికే
ఆ,
ఆ,
ఫుల్గా తాపించి
ఆ.
ఆ,
ఏమయ్యో
నాది ఒక ఎకరా పోయినా పర్వాలే, అమ్మేస్తా ఎకరా కానీ 2 ఎకరాలు కానీ.
ఆ, సరే మామ. ఆ,
ఊరంతా
ఆ,
ఆ.
గద్ద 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 వణికి చావాలరా మేము తాగితే.
ఆ, ఆ.
ఆ, ఓకే మామ, ఓకే ఓకే.
అట్ట దాపాల మాకి
Done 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 done.
ఆ, లే, ఇంక తాగొత్తాం బా నీ.
పొద్దుండి రాత్రి వరకు దాపాలరా.
లే, రా.
అదేరా.
ఆగురా. అమ్మయ్యా.
ఏమి నేను లేచిపోయారు, నన్ను కుక్క నిలిచిపెట్టిపోయారు. ఓహో, టైం అయింది, నాకు కూడా టైం అయింది, పోతా పోయి తాగుతా పోయి, టైం అయింది.